Hello friends, I'm Sunil from PRAGNA SPOKEN ENGLISH INSTITUTE. Friends, how are you all? I hope you are doing great. Yes, after long time, మళ్ళా చాలా రోజుల తర్వాత కదా. ఎనీవేస్, ముందుగా ఈ రోజు సెషన్ ఏంటో చెప్తాను. దానికి ముందుగా just will start our day with a beautiful quote. Okay, yes, good people don't make history, bold people make history. అర్థమైందా? నేను చాలా గుడ్ గర్ల్ లేకపోతే నేను చాలా గుడ్ బాయ్ అని అనుకుంటున్నామేమో. మంచి వాళ్ళమంట, మనం హిస్టరీని క్రియేట్ చేయలేమంట, మనం హిస్టరీని మేక్ చేయలేం. But bold people, bold people make history. Yes, be bold. అందుకని మీరు బోల్డ్గా ఉండండి. అర్థమైందా? మనము యాక్చువల్గా మనం అతను మంచోడు, ఆ మంచోడు అని చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది. మనకు బోల్డ్నెస్ లేకుండా, మనకు ధైర్యం లేకుండా, ఏదైనా చేయడానికి సాధించడానికి ధైర్యం లేకపోతే ఎందుకు మనమేం క్రియేట్ చేస్తాం? My dear friends, don't forget this. Yes, good people don't make history, only bold people make history. So be bold. Anyways, మరి మన సెషన్ స్టార్ట్ చేద్దాం. సెషన్ స్టార్ట్ చేసే ముందు ఈరోజు సెషన్ ఏంటంటే లిసనింగ్. లిసనింగ్ అర్థమైందా మీకు? ఇప్పటివరకు నా క్లాసెస్ మీరు విన్నారు. ఎలా విన్నారంటే పాస్ట్ గురించి అయితే నేను క్వశ్చన్స్ చేసేవాడిని. I mean positive, negative, interrogative, W H questions, ఈ విధంగా నేను మీతో ప్రాక్టీస్ చేయించేవాడిని. కానీ ఈ రోజు నుంచి క్వశ్చనింగ్ కాదు, ఏదైనా ఒక పారాగ్రాఫ్ ఉంటే ఈజీగా మనం ఎలా మాట్లాడాలి దాన్ని, ఓకే యా లెంతీ sentences మనం ఎలా చెప్పాలి, అది ఎలా చెప్పాలి అంటే ఓన్లీ వినడం ద్వారా. మనము ప్రాక్టికల్గా ఆలోచించండి, మనము తెలుగు ఎలా నేర్చుకున్నాం? ఓన్లీ వినడం ద్వారా. వినడం ద్వారా మనం మాట్లాడుతున్నాం కదా. అదేవిధంగా ఈ సెషన్ అంతా కూడా ఇంచుమించు ఫోర్ ఫైవ్ యూసేజెస్ ఇస్తాను, సింపుల్గా ఇస్తాను. మనం ఎవ్రీడే చేసే ప్రతిరోజు చేసే పనులను బట్టి ఇస్తాను. అవి జాగ్రత్తగా వినండి. తెలుగులో కూడా ఇస్తాను, తెలుగులో ఇస్తాను, ఇంగ్లీష్లో ఇస్తాను. కానీ ఇంగ్లీష్లో చెప్పేసిన తర్వాత, నేను చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఒకసారి వినండి, రెండు మూడు సార్లు వినండి. విని మీరు కూడా అసలు చూడకుండా అవి చెప్పగలుగుతున్నారా లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూద్దామా? Yes, I usually wake up at six o'clock every day morning. Okay, after waking up I brush my teeth and wash my face. Then I have breakfast and get ready for the day. Okay, ఆ రోజు నేను ప్రారంభిస్తాను అని చెప్పాను. ఫ్రెండ్స్, నేను ప్రతిరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేస్తాను. లేచిన తర్వాత బ్రష్ చేసి, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి నా వర్క్కి రెడీ అవుతాను కదా. మరి నేను చెప్పింది ఫస్ట్ టైం ఇంగ్లీష్లో చెప్పాను చూడండి, అదే ఇప్పుడు మనం స్లోగా విందాము. విని మీరు కూడా చెప్పాలి, మర్చిపోకండి, మీరు కూడా ట్రై చేయాలి. ఒకసారి చూద్దామా? I usually wake up at six o'clock every morning. Okay, ప్రతిరోజు కూడా నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేస్తాను. ఆఫ్టర్ వేకింగ్ అప్, లేచిన తర్వాత after waking up I brush my teeth, నేను బ్రష్ చేసుకుంటాను. And wash my face, ఫేస్ వాష్ చేసుకుంటాను. Then I have breakfast. Okay, నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను and get ready for the day. ఆ రోజు ఏమైతే వర్క్ చేయాలో అది నేను చేస్తాను. చూసా, I usually wake up at six o'clock every morning. After waking up, I brush my teeth and wash my face. Then I have breakfast and get ready for the day. So చూసారు కదా, మరి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఇది ఇంకొద్దిగా ఫాస్ట్గా చెప్పడానికి మీరు ట్రై చేయండి. ఓకే, రెండో చూద్దాం ఒక్కసారి. On weekdays, I catch the bus to work at eight A M and I listen to music or read a book, okay, during the commute. Commute అంటే దాని అర్థం ఏంటంటే నా ప్రయాణంలో. Okay, once I arrive at the office, I start my day with a cup of coffee. నేను వీక్ అంతా కూడా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి బస్సుని అందుకుంటాను. ఆ తర్వాత బస్సులో అలా ప్రయాణం చేసేటప్పుడు మ్యూజిక్ వినడం కానీ లేకపోతే ఏదైనా బుక్ చదవడం కానీ అలా చేస్తూ నా ప్రయాణాన్ని కొనసాగిస్తాను. నేను ఆఫీస్కి చేరిన వెంటనే ఏం చేస్తాను, ఒక కప్పు కాఫీతో నా పని మొదలు పెడతాను. ఫ్రెండ్స్ చూసారు కదా, on weekdays I catch the bus to work at eight A M. Okay, I catch the bus on weekdays. Okay, నేను వారమంతా కూడా I catch the bus to work at eight A M. Okay, I listen to music or read a book during the commute. Okay, during the commute అంటే నా యొక్క ప్రయాణంలో నేను అవి లిసనింగ్ కానీ లేకపోతే బుక్ చదవడం కానీ అలాంటివి చేస్తూ ఉంటాను. Once I arrive at the office, I start my day with a cup of coffee. నేను ఆఫీస్ చేరిన వెంటనే నేను నా డేని ఎలా స్టార్ట్ చేస్తాను తెలుసా? ఒక కప్ ఆఫ్ కాఫీతో స్టార్ట్ చేస్తాను. చూసారా my dear friends, మరి ఇది ఒక్కసారి ఇంకొకసారి చెప్తాను, మీరు చెప్పడానికి ట్రై చేయండి. On weekdays, I catch the bus at eight o'clock. I listen to music or read a book during the commute. Once I arrive at the office, I start my day with a cup of coffee. Okay friends, చూసారు కదా, మరి ఇది మీరు కూడా ఒక్కసారి టూ టైమ్స్ విని చెప్పడానికి ట్రై చేయండి. థర్డ్ వన్ చూద్దామా? My work day typically starts with checking emails and I respond to urgent messages and prioritize my task, okay, throughout the day. Okay, I attend meetings and collaborate with my team. Okay, నేను ప్రతిరోజు ఉదయం నా నేను ఆఫీస్కి వెళ్ళంగానే నా మెయిల్ చెక్ చేసుకోవడం మొదలుపెట్టి ఆ తర్వాత అర్జెంట్ మెసేజెస్కి ఫస్ట్ రిప్లై ఇస్తాను. తర్వాత రోజంతా కూడా మీటింగ్స్కి కొలాబరేషన్స్తో అదే నా టీంతోనే సరిపోతుంది ఇదంతా కూడా. ఓకే, సో ఇదే మరి ఇంగ్లీష్లో మళ్ళీ ఇంకొకసారి చెప్దామా? My work day typically starts with checking emails. I respond to urgent messages, okay, and prioritize my tasks throughout the day, okay, and I attend the meetings and collaborate with my team. Friends చూసారు కదా, మరి ఇదే ఒక్కసారి మీరు కూల్గా స్లోగా చెప్పడానికి ట్రై చేయండి, వినండి, పదే పదే వినండి. ఓకే, వినడం ద్వారా we can learn. Friends మరొక్కసారి చెప్తాను, just listen to me carefully. My work day typically starts with checking emails. Okay, I respond to urgent messages and prioritize my task throughout the day.
I attend meetings and collaborate with my team. చూసారు కదా? ఎస్, మరి ఈ విధంగా ఒక్కసారి వినండి, మీరు కూడా విని చెప్పడానికి ట్రై చేయండి. Okay, last one. During lunch break I prefer to eat at the mess. Sometimes I bring a home made lunch. Other times I go out with the colleagues to nearby restaurant. Okay friends, చూసారు కదా? ఇది మరి ఆ, తెలుగులో కూడా మీకు అర్థమైంది అనుకుంటాను. మళ్ళీ ఒకసారి చెప్తాను. లంచ్ బ్రేక్లో మెస్లో తినడానికి నేను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాను. అయితే అప్పుడప్పుడు మాత్రం హోమ్ మేడ్ అంటే లంచ్ తెచ్చేసుకుంటాను ఇంటి దగ్గర నుంచి. కొన్నిసార్లు అయితే మాత్రం నా కలీగ్స్తో అలా దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్తాను. ఇదే మళ్ళీ నేను English మరొక్కసారి చెప్తాను. Yeah, please try to listen to me, repeat after me. నా తర్వాత మీరు చెప్పడానికి ట్రై చేయండి. During lunch break I prefer to eat at the mess. Sometimes I bring a home made lunch. Okay, ఇంటి దగ్గర ఇంటి దగ్గర తయారు చేసిన లంచ్ని తెచ్చుకుంటాను. Other times I go out with my colleagues to nearby restaurant. Okay, so నేను ఒకవేళ ఒక్కొక్కసారి బయటకు వెళ్తూ ఉంటాను. చూసారు కదా? ఇదంతా కూడా మీరు స్పీడ్గా చెప్పడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే ఎలా చెప్పాలో తెలుసు కదా? During lunch break I prefer to eat at the mess. Sometimes I bring a homemade lunch. Other times I go out with the colleagues to nearby restaurant. Okay, so అర్థమైంది కదా ఫ్రెండ్స్? చూసారు కదా క్లాస్, ఇప్పటి వరకు విన్నారు కదా? ఈ వినింది మీరు కూడా చెప్పడానికి ట్రై చేయండి, రిపీట్ చేయండి. ఈ ఫోర్ యూసేజెస్ మీకు వచ్చేయాలి, ఓకేనా? సో మరి సెషన్ ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో సెషన్లో మళ్ళా కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ సునీల్. Thank you.